హాయ్ హలో నమస్తే అండి అందరికీ, welcome to Sai Durga vlogs. Thumbnail చూసారు కదండి, కరకరలాడే బండి మీద అమ్మేలాంటి మిల్ మేకర్ పకోడీ. మనందరికీ కూడా చాలా ఇష్టం కదండి మిల్ మేకర్ పకోడీ. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఇష్టం కదా అని ప్రతిరోజు బండి మీదే కొనుక్కుని ఏం తింటాం, అదంతా హెల్త్ అండ్ హైజీన్ కూడా కాదు. సో ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది కాబట్టి మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిందాం. ప్రాసెస్ అయితే ఏం లేదండి, ఏం లేదంటున్నాను కదా అని స్కిప్ చేసి వెళ్ళిపోకండి. ప్రాసెస్ అయితే ఉంది, బట్ చాలా సింపుల్ అనమాట. So meal maker medium size తీసుకోండి. మీడియం సైజ్ అని ఎందుకంటున్నానంటే మనం మసాలాలు అవి వేసుకుని మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు మొత్తం ఈజీగా పడతాయి అన్నమాట. అదే పెద్ద సైజ్ మిల్ మేకర్ అయితే అంతలా బాగా పట్టవు అండ్ టేస్ట్ కూడా బాగుండదు. మీడియం సైజ్ తీసుకోండి, పకోడీకి కన్వీనియంట్గా ఉంటుంది. అండ్ హాట్ వాటర్లో వేసుకొని ఒక 10 మినిట్స్ ఉంచుకోండి. 10 మినిట్స్ అయిన తర్వాత మిల్ మేకర్ కొంచెం సైజ్ పెద్దవి అవుతాయి. అండ్ అప్పుడు వాటర్ని డ్రైన్ చేసేసుకోండి. మొత్తం మిల్ మేకర్ అంతా కూడా గట్టిగా పిండేసుకోండి. పిండుకోమన్నాను కదా అని మనం బలవంతా దాని మీద యూస్ చేసేయద్దు, అవి ముక్కలు అయిపోతాయి అన్నమాట. సో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. అండ్ కారం, మసాలా అండ్ కార్న్ఫ్లవర్ కూడా వేసుకోండి. మొత్తం మిల్ మేకర్ అంతటికి కూడా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. అండ్ హాఫ్ చెక్క లెమన్ కూడా స్క్వీజ్ చేసుకోండి, పిండుకోండి. ఇంకొకసారి బాగా కలుపుకుందాం మిల్ మేకర్ని. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఇంకొకసారి మొత్తం మిల్ మేకర్ అంతా కూడా కలుపుకుందాం, మొత్తం మసాలాలన్నీ కూడా బాగా పట్టేటట్టు. అండ్ ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పాన్లో మొత్తం మిల్ మేకర్ ఎన్ని పడితే అన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. విడివిడిగా వేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒకసారి ట్రై చేస్తారంటే మనం ఇంకా బయట వెళ్ళి కొనుక్కోవాలని అనిపించదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, కలర్ కూడా ఎంత బాగుందో, మనకి ఎప్పుడెప్పుడు తీసేస్తాం తినేద్దాం అన్నట్టుగా ఉంది. నాకైతే చాలా ఇష్టం మిల్ మేకర్ పకోడీ. మనకి ఇష్టమైనవి ఎప్పుడు బయట కొనుక్కొని తినాల్సిన అవసరం లేదండి. కొన్ని కొన్ని సింపుల్ ప్రాసెస్ ఉంటాయి ఇలాంటివి, అవి మనం ఇంట్లోనే కుక్ చేసుకుని తినొచ్చు. అందులో మిల్ మేకర్ పకోడీ ఒకటి అనమాట. సో నొరగా ఆగిపోతే మనకి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే. సో ఇప్పుడు తీసేసుకుందామండి. సో మిల్ మేకర్ ఇంకా ఫ్రై అయిపోయింది, తీసేసుకుందాం. చూసారు కదండి, కరకరలాడే మిల్ మేకర్ ప్రిపరేషన్ చాలా అంటే చాలా సింపుల్. అండ్ ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. మిల్ మేకర్ ఓన్లీ స్నాక్స్ ఐటమ్స్లోనే కాదు, వీక్లీ ట్వైస్ మనం కర్రీస్లో కూడా తీసుకోవచ్చు. దీనివల్ల షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు మిల్ మేకర్ని.
చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి మిల్ మేకర్ని. అండ్ ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ పల్లీలు ఫ్రై చేసుకుందాం. పల్లీలు ఆప్షనల్ అండి, మనం ఇంట్లో కుక్ చేసుకుంటున్నాం కాబట్టి మన టేస్ట్కి తగినట్టు మనం ప్రిపేర్ చేసుకుని తినొచ్చు. సో చూసారు కదండి ప్రిపరేషన్ ఎంత సింపుల్గా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ మీకు రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా ట్రై చేయండి, రెసిపీ చాలా సింపుల్ కదా. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. చూసారు కదండి క్రిస్పీగా ఎంత బాగున్నాయో మిల్ మేకర్ పకోడీ. చూస్తుంటేనే చాలా వాటరింగ్ వచ్చేస్తుంది కదా నోట్లో నుంచి. ఎంత కలర్ఫుల్గా అండ్ క్రిస్పీగా ఉన్నాయో డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా. ప్రాసెస్ అయితే చాలా సింపుల్. Bye friends.